RRR రైతులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమని వారు ప్రకటించారు. ఈ నెల 20 లోపు తమ డిమాండ్లపై ప్రభుత్వం స్పందించకుంటే ఈ నెల 21న 300 మంది నామినేషన్ దాఖలు చేస్తామని రైతులు చెప్తున్నారు. జూబ్లీహిల్స్ లో తమకు వందలాది మంది మద్దతుదారులున్నారని తెలిపారు. తమను నామినేషన్లు వేయకుండా పోలీసులతో బెదిరిస్తున్నారని RRR రైతులు ఆరోపిస్తున్నారు.
So go through every page quickly. It will take.
పక్షంలో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు అధికార పక్షంలో ఎమ్మెల్యేలు అయ్యి, మంత్రులు అయ్యి, సీఎం అయ్యి, వీళ్ళంతా రైతు కుటుంబాలకు వచ్చినటువంటి నాయకులు. వీళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా రైతులను బలి చేసి బడాబాబులకు తొత్తుగా మారినటువంటి రాజకీయానికి బుద్ధి చెప్పాలని జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికల్లో 200 నుంచి 300 మంది నామినేషన్లు వేసి ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా చెప్తామంటున్నాం. మేము గెలుస్తాముగా ఓడతామని కాదు, ప్రజల్లో ఇంత వ్యతిరేకత, ఇన్ని లక్షల మందికి వ్యతిరేకత ఉందని రాష్ట్ర ప్రభుత్వం చేసే అవినీతిని బయటపెట్టడానికి మేము మూసి బాధితులు ఫోన్ చేస్తూ ఉన్నారు, హైదరాబాద్ బాధితులు ఫోన్ చేస్తూ ఉన్నారు, లక్షల బాధితులు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్యూచర్ సిటీ అని చెప్పి భూములు గుంజుకున్నాము, 15,000 ఎకరాల భూములు గుంజుకున్నాం, వాళ్ళంతా మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు.